diabetic Guru ఛానల్కి స్వాగతం. ఈరోజు ఉమెన్స్ డే మా దగ్గర సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఇదంతా మా ఫ్యామిలీ అన్నమాట.
Hi friends, wishing everyone happy Women's Day. మన లైఫ్లో స్త్రీ చాలా ఇంపార్టెంట్ అన్ని విధాల. నిజంగా మీరందరూ అనుకుంటూ ఉంటారు డాక్టర్ కిరణ్ చాలా గొప్ప డాక్టరు, చాలా మందికి మంచిగా బాగా వైద్యం చేస్తున్నారని. కానీ వెనకాల వర్క్ చేస్తున్నది ఇంత పెద్ద టీం. పది పదహైదేళ్లగా ప్రతి పేషెంట్కి వీళ్ళు సహకరిస్తూ, పేషెంట్ని ప్రోత్సహిస్తూ, వాళ్ళకు ఒకవేళ డయాబెటీస్ ఎక్కువగా ఉన్నప్పుడు నిరుత్సాహంగా ఉన్నట్లయినప్పటికీ కూడా వీళ్ళు పేషెంట్ని బాగా మోటివేట్ చేస్తూ చాలా బాగా కంట్రోల్ చేసుకుంటూ వస్తారు. నేను ఏదైనా ఇన్సులిన్ చెప్పినా, లేదా డైట్ చెప్పినా, లేదా మందులు ఇలా వేసుకోవాలని చెప్పినా వాటిని పద్ధతిగా ఒక్కొక్కటి డీటెయిల్డ్గా పేషెంట్కి వివరించి పేషెంట్ ప్రతి మందు ప్రాపర్గా వాడుకుండేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నది ఈ టీం అన్నమాట. అంతేకాకుండా పేషెంట్స్కి ఫోన్ కాల్ చేసి వాళ్ళు బాగుంటున్నారా, లేదా అపాయింట్మెంట్ పలానా డేట్న ఉంది మీరు రావాలి డాక్టర్ని కలవాలని, లేదా పలానా డేట్లో డాక్టర్ లేరు కాబట్టి మీరు మీ అపాయింట్మెంట్ని పోస్ట్పోన్ చేయటం లేదా ప్రీపోన్ చేయటం కానివ్వండి, లేదా ఏదైనా డయాబెటీస్ కానీ లేదా డైట్ ప్యాకేజెస్ ఏదైనా ఉన్నప్పుడు వాటిని ప్రాపర్గా పేషెంట్కి వివరించి ఎటువంటి ప్యాకేజీ ఎటువంటి పేషెంట్కి అది కస్టమైజేషన్ చేయటం కానివ్వండి, టైలరింగ్ చేయటం కానివ్వండి, చాలా సహకరిస్తున్నారు. ఇక్కడ మనతో పాటు ఉన్నారు శిరీష. దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ పైగా తను ఈ ప్రయాణంలో మనతో పాటు కొనసాగిస్తూ ఉంది. ఆ తర్వాత వెనకాల మనకి రేణుక ఉంది. పాపం పేషెంట్స్ ఎంత వేడిగా వచ్చినా కోపంగా అరిచినా పాపం తను అన్నిటినీ కూడా తీసుకొని వాళ్ళకి నవ్వుతూ వాళ్ళతో మాట్లాడుతూ పేషెంట్స్ అందరినీ, రకరకాల పేషెంట్స్ వచ్చినప్పటికీ కూడా వాళ్ళందరికీ చాలా సౌకర్యంగా ఉండేటట్టు తను చూసుకుంటూ ఉంటుంది. నెక్స్ట్ మనతో స్వరూపం ఉన్నది. పేషెంట్కి ఇన్సులిన్ ఎక్స్ప్లెయిన్ చేయటం కానివ్వండి, లేదా మందులు ఎక్స్ప్లెయిన్ చేయటం కానివ్వండి, ఓపిక్గా ఎంతో తను బ్లడ్ శాంపుల్ కలెక్షన్ కానించి, బీపీ చెక్ చేయటం కానించి, పేషెంట్స్తో ముఖ్యంగా ఇంగ్లీషు లేదా హిందీ రాని పేషెంట్స్ తెలుగులో మాట్లాడటానికి తను చాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ మనకి స్వాతి స్వాతి మేడం అనమాట. మందులు పేషెంట్స్కి ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేయటానికి, మందులు వివరించడానికి, సరైన మందులు వాళ్ళకు అందజేయటానికి, అదేవిధంగా పేషెంట్స్ ఎప్పుడన్నా వాళ్ళ దగ్గర మందులు అయిపోయినప్పుడు ఫోన్ చేసి కొరియర్లో తెప్పించుకోవటానికి కానివ్వండి, అన్ని విధాలా తను సహకరిస్తూ ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఐదు వరకు ఇక్కడే ఉండి దాదాపు రెండు మూడు ఫోన్ నెంబర్స్ ఉంటాయి పాపం, అన్నిటినీ మేనేజ్ చేసుకుంటూ ఉంది. వండర్ఫుల్, నిజంగా వన్ మ్యాన్ షో తను చాలా బాగా చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ మనకి దీపిక, మంచి ఎంఎస్సీ న్యూట్రిషన్ అమ్మాయి, యంగ్. ఇప్పుడు ఇటీవలే మా టీంలోకి జాయిన్ అయినప్పటికీ తను చాలా కష్టపడి మమ్మల్ని అండర్స్టాండ్ చేసుకుంటూ, పేషెంట్స్ని అండర్స్టాండ్ చేసుకుంటూ ఇంకా కొంచెం చదువులు కూడా పూర్తి చేసుకుంటూ ఉంది. ఆల్ the best తనకి. తనకు నెక్స్ట్ మనకి అంజలి ఉంది కదా, చాలా మంచి అమ్మాయి, నవ్వుతూ పేషెంట్స్ని కోపాన్ని తగ్గించేస్తుంది. నా కోపాన్ని కూడా కొన్ని సందర్భాలలో పేషెంట్కి డైట్ కానివ్వండి, లేకుంటే ముఖ్యంగా కిడ్నీ పేషెంట్లు ఉన్నప్పుడు వాళ్ళకి ఈ కిడ్నీస్కి ఎటువంటి డైట్ తీసుకుంటే కిడ్నీ మీద భారం కలగకుండా ఉంటుందని, లేకంటే హార్ట్ పేషెంట్స్ ఉంటే ఎటువంటి ఆయిల్స్ కానీ, లేదా ఎంత తక్కువ ఆయిల్ వాడుకుంటే గుండెకు తేలిగ్గా ఉంటుందని కానీ, లేదా బీపీ ఉన్నప్పుడు మన బీపీ మందులు బాగా పనిచేయటానికి ఎంత ఉప్పు వాడితే, ఎంత తక్కువ ఉప్పు వాడితే మంచిదని, అదేవిధంగా వాళ్ళ జీవన శైలి విధానంలో ఎటువంటి మార్పులు చేస్తే బీపీ మాత్రలు పెరగకుండా పైగా వీలైతే తగ్గించగలుగుతాము మోతాదులు అనే దానికి పేషెంట్స్తో చాలా బాగా సహకరిస్తూ వాళ్ళ బరువు తగ్గటానికి కూడా తను ప్రోత్సహిస్తూ చాలా బాగా చేస్తూ ఉంటుంది తను. Next Vaishnavi, so blood collection అనమాట. అద్భుతంగా బ్లడ్ తీస్తుంది, అసలు తీస్తున్నది కూడా తెలియదు మనకి. సో ల్యాబ్లో సహకరిస్తూ తను, అదేవిధంగా రిసెప్షన్లో కూడా ఫ్రంట్ ఆఫీస్కు సహకరిస్తూ చాలా ఏడు గంటలకు వచ్చేస్తుందండి. ఉదయం ఏడు గంటలకి షార్ప్ ఉంటుందన్నమాట ఇక్కడ పేషెంట్స్తో వాళ్ళకి అనుకూలంగా అన్ని వాళ్ళ సౌకర్యాలు చూడటానికి. అదేవిధంగా మనతో సుజాత ఉంది, తను కూడా బ్లడ్ కలెక్షన్ చాలా బాగా చేస్తుంది. అంతేకాకుండా తనకి ఈ వీడియో రికార్డింగ్ మీద చాలా ఆసక్తి కాబట్టి తన సహకారంతో తన ప్రోత్సాహంతో ఈరోజు మనం ఈ పర్టికులర్ వీడియోను కూడా తీయగలుగుతున్నాము. అదేవిధంగా పేషెంట్స్ ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళ రివ్యూస్ తీసుకుంటూ వాళ్ళకి ఏదైనా కంప్లైంట్స్ ఉంటే, ఇంత కష్టపడుతున్నప్పటికీ కూడా ఒకరిద్దరు పేషెంట్స్ దగ్గర కంప్లైంట్స్ ఉంటాయి. సో ఆ కంప్లైంట్స్ని గుర్తించి గౌరవించి వాళ్ళు కంఫర్టబుల్గా ఉండేలా కూడా వీళ్ళందరూ పరిచయం చేస్తూ ఉంటారు. Once again thank you everyone for being with us.